కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి.
అరే, అంటే అక్కడ రా, ఫుల్ ఫ్రేమ్ రావాలి భయ్యా.
అయ్యా, అరే, మంచి.
అరే, నాకు అర్థం కాదు. లాస్ట్ మూమెంట్లో ఏదైనా అంటే స్వామి.
కొద్దిగా.
అరే, ఏంద్రా? నాకు అర్థం కాదు.
అమ్మా.
కొద్దిగా.
అన్నా,
అన్నా, అన్నా. పక్కన జరగమను. ఒక్క నిమిషం ఆగు, శ్యామ. కొద్దిగా ఎంట జరగండి అన్న.
ఒక స్టెప్ వెనక్కి. అది ఉంగినవు నువ్వు కట్ అవుతుంది.
కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మా సంగారెడ్డిలో అయితే మహిళలు కూడా చాలామంది కూడా ఈ పరిశ్రమలో పాలు పంచుకొని వాళ్ళు కూడా జీవన విధానాన్ని మరి పెంపొందించుకుంటూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. అలాగే వచ్చిన ఆదాయాన్ని కమిటీ మెంబర్లు కూడా చక్కటి విధానంతో ఎట్లాంటి ఇది అంటే పొరపాటు చేయకుండా అందరికీ సమానంగా మరి ఈరోజు చేయూతనిస్తూ వాళ్ళు హ్యాపీగా ప్రతి పండుగలో కూడా చాలా సంతోషంగా అనుకుంటున్నారు. మా కమిటీలో ఇన్ని డబ్బులు వచ్చినాయి, మా కుటుంబానికి ఇన్ని వచ్చినాయి, మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. మరి ముఖ్యంగా ఈ చెరువు ఇన్ని నీళ్ళు ఉండడానికి కూడా ఒక కారణం ఏంటంటే జగ్గారెడ్డి గారు పూడిక తీపిచ్చి, అంటే ఒక 10-12 సంవత్సరాల కింద అప్పుడే ఒక 2 కోట్లు డబ్బు పెట్టి మరి పూడిక తీయడం, ఈ ఇంత మంచి వాటర్ ఉండడం, సంగారెడ్డి మరి ఫిషర్స్ కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆధారం అయిందని నేను చెప్పక తప్పదు. మరి.